माता की जय। श्री राम, जय श्री राम, जय श्री राम। मंच पर उपस्थित हमारे भाई वेंकट रमना रेड्डी जी, जो कि दो मुख्यमंत्रियों को हराकर उनकी छाती पर भारतीय जनता पार्टी का झंडा गाड़ने वाले हमारे बड़े भाई। उसी प्रकार से पालामूर पार्लियामेंट से डायरेक्ट मोदी जी ने हमारी डीके अरुणा मैडम जी को आशीर्वाद दिया। आशीर्वाद देकर आपके बीच में भिजाया, तो क्या मोदी जी की इज्जत आप रखेंगे या नहीं रखेंगे? मेरी बहन को जिताएंगे, नहीं जिताएंगे? पार्लियामेंट भिजाएंगे, नहीं भिजाएंगे? आज हिंदी ओके है ना? ఓకే కదా హిందీ? తెలుగు అటు ఇటు అయితే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రచారంకి 4 దినాలే మిగిలింది. ఈ 4 దినాల్లో ఎవరెవరు సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్నారు? నేను వాట్సాప్ యూజ్ చేస్తా, నేను ఇన్‌స్టాగ్రామ్ యూజ్ చేస్తా, నేను ట్విట్టర్ యూజ్ చేస్తా, నేను ఫేస్‌బుక్ అకౌంట్ కూడా బాగా నడుపుతా అని ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మీరు అనుకుంటున్నారా మళ్ళొక్కసారి ప్రధానమంత్రి మోదీ గారు కావాలని? మన అక్క పార్లమెంట్కి వెళ్ళాలని మీరు అనుకుంటున్నారా? మీరు గంటకి ఒక్కసారి మీ ఫ్రెండ్స్ కానీ, మీ యూట్యూబ్‌లో కానీ, ఫేస్‌బుక్‌లో కానీ ఎంతో మంది మీ ఫ్రెండ్స్ ఉంటారు, అందరికీ మీరు ఒక రిక్వెస్ట్ చేయండి. ఇక్కడ వేరే వేరే పార్టీలకి మీరు అవకాశం ఇచ్చినారు, ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇచ్చి చూడండి, మా సత్తా ఏంది, మా బలం ఏంది మేము చూపెడతామని అందరికీ రిక్వెస్ట్ చేయండి. ఇవాళ ఎన్నో పార్టీలు ఉన్నారు పోటీలో, ఇవాళ దిగినారు. ఇక్కడ రెండు అంటే మూడు పార్టీలు ఉన్నది ఇక్కడ, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఇప్పుడు మన ఒక బీజేపీ. మీకు చెప్పేది ఒకటే, ఇప్పుడు బీఆర్ఎస్ అదే విధంగా కాంగ్రెస్ ఒకటి అయిపోయినారు. మీరు ఎక్కడైనా బీఆర్ఎస్ ప్రచారం చూస్తున్నారా? ఎందుకంటే కాంగ్రెస్‌కి అవుట్‌రైట్‌గా కింద నుంచి సపోర్ట్ చేస్తున్నారు ఈ బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం, కాంగ్రెస్ గెలవాలని. వీళ్ళు దొంగ మాటలు మాట్లాడుతున్నారు మీడియాలో, కేసీఆర్ అట్లా, కేసీఆర్ అట్లా, మళ్ళీ కింద పోయి ఆ పై నుంచి వెనక నుంచి పోయి వాళ్ళిద్దరు కాంప్రమైజ్ అయిపోయినారు. ఇక్కడ పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ.
ఇప్పుడు ఇది లోకల్ ఎలక్షన్ కాదు తమ్ముళ్ళారా, ఇది స్టేట్ ఎలక్షన్ అసలు కాదు. ఇది ప్రధానమంత్రి దేశానికి ఎవరు కావాలి దానికి ఎన్ని ఎలక్షన్ ఇది. ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, మన దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలి? ఇప్పుడు రాజీవ్ గాంధీ మన పప్పు భాయ్, అట్లాంటి వ్యక్తి ప్రధానమంత్రి అయితే మన దేశం ముందుకెళ్తుందా, వెనకపోతుందా? ఆయన అంటాడు, నేను ఆలు వేస్తా, గోల్డ్ తీస్తా. ఎప్పుడు ఏం మాట్లాడతారో ఆయనకి తెలియదు. నిజమైన చూస్తే ఆయన మన బీజేపీ వాడే. ఎట్లా అంటే ఆయన ఎప్పుడు ఏదైనా మాట్లాడితే మన బీజేపీకి ప్లస్ అవుతుంది. చూడాలంటే కాంగ్రెస్ లో ఒక పెద్ద జోకర్ ఎవరంటే అది రాజీవ్ గాంధీ. ఈయన రాహుల్, మన రాహుల్ పెద్ద జోకర్. మీరు గమనించాలి. మీరు అట్లాంటి వ్యక్తి ప్రధానమంత్రి అయితే మన దేశ పరిస్థితి ఏ విధంగా ఉంటది ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఇప్పుడు అదే రాజీవ్ గాంధీకి ఫాలోవర్ ఎవరు పెద్ద ఫాలోవర్ అంటే మన చిన్న పప్పు రేవంత్ రెడ్డి పోతుంది. ఆయన ఎవరు ఏం మాట్లాడతారో అది కూడా తెలియదు. మన అన్న మంచి చెప్పిండు, కుర్చీలో కూర్చుంటే కాలు గిర కింద పోతుంది. ఇప్పుడు తెలంగాణ ప్రజలకి కేసీఆర్ మోసం చేసిందంటే దానికైనా పెద్ద మోసగాడు రేవంత్ రెడ్డి వెళ్ళిండు. ఆరు గ్యారంటీ, ఆరు గ్యారంటీ అని ప్రజల్లో తీసుకొని వచ్చిండు. సత్తలో అయితే వచ్చేసినావు నువ్వు, కుర్చీలో అయితే కూర్చున్నావు, కానీ ఆ ఆరు గ్యారంటీలు ఎట్లా పూర్తి చేస్తావయ్యా మేము అడుగుతున్నాం. ఇవాళ కేసీఆర్ పోతా పోతా అప్పుల తెలంగాణ చేసిపోయిండు. నువ్వు ఆరు గ్యారంటీ పూర్తి చేయాలంటే వేల కోట్ల రూపాయలు కావాలి. సోనియా గాంధీ ఇటలీ నుంచి తీసుకొని వస్తావా డబ్బులు, లేక కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ అకౌంట్ నుంచి ఇస్తారా డబ్బులు? ఎప్పుడైనా కాంగ్రెస్ వాళ్ళు డబ్బు ఇయ్యరు, తీసుకుంటారు. ఇది హిస్టరీ ఉంది. ఇవాళ ఎంతో మంది ఇక్కడ ఉన్నారు. నేను అందరికీ అడుగుతున్నా, చాలా మంది రైతులు కూడా ఉండొచ్చు. ఆరు గ్యారంటీలో ఒక గ్యారంటీ ఏంటంటే రైతులకి 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు ఆయన. చేసిండా? చేసిండా? అదేవిధంగా రైతు బంధు స్కీమ్ కింద 16,000 రైతులకి ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? ఇచ్చిండా? అదే విధంగా మహాలక్ష్మి పథకం కింద 2,500 నేను మహిళలకి ఇస్తా అన్నాడు. ఓ అమ్మ, ఇచ్చిండా నీకు డబ్బులు? మీ అకౌంట్లో వచ్చిందా? అదే విధంగా 500కి గ్యాస్ ఇస్తా అన్నాడు. ఎంత మందికి ఇస్తుంది మాకే అర్థం కాదు.
ఎంతమందికి ఇస్తుండు? వచ్చిందా ఎవరికైనా? అదే విధంగా దళిత బంధు నేను ఇంకా డబ్బులు పెంచి ఇస్తా అన్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి, పోతా పోతా ఆల్రెడీ ఒక ఫైల్ శాంక్షన్ అయింది. చాలా మంది మన దళిత్ అన్న తమ్ముళ్ళకి డబ్బులు రావాలి. నువ్వు కొత్తగా ఇస్తావా లేదా తెలియదు, కానీ పాతగైనా చెయ్య, శాంక్షన్ అయినా అది శాంక్షన్ అయినా అయితే ఇచ్చేసేయి. మా దగ్గర నా కాన్స్టిట్యున్సీలోనే 1200 దళిత అన్న తమ్ములకి శాంక్షన్ అనే లెటర్ ఉంది. వాళ్ళకి డబ్బు లేనికి నీకు చేత అయితే లేదు. మళ్ళా ఆరు గ్యారంటీలు అంటున్నావు. అదే విధంగా 200 యూనిట్ ఫ్రీ అంట. మంచి మోసం చేసినావు జనాలకి నువ్వు. ఒక ఫ్యాన్, ఒక టీవీ పెడితేనే 200 యూనిట్ అయిపోతది. ఒక ఫ్యాన్, ఒక టీవీ పెడితేనే 2 యూనిట్ ఖతం అవుతుంది. నువ్వు కరెక్టేనా? నువ్వు యూనిట్ ఫ్రీ చేయాలంటే ఒక 400 యూనిట్ అయినా ఫ్రీ చేస్తే చాలా బాగుండేది. ఎవరికైనా వచ్చిందా ఇప్పటి వరకు? కరెంట్ బిల్ మాఫ్ చేసిండా? అదే విధంగా ఇవాళ నువ్వు మోసం చేసుకొని చేసుకొని ఓకే నువ్వు గెలిచినావు, కానీ ఇంత పెద్ద మోసగాడు వెళ్తావా నువ్వు? అమిత్ షా గారు వీడియోని ఆయన కటింగ్ చేసిండు, కటింగ్ చేసి వైరల్ చేసిండు. అమిత్ షా గారు అంటే దేశానికైనా హోమ్ మినిస్టర్, ఆయన డేంజర్ ఉన్నారు రేవంత్ రెడ్డికి తెలియదు. ఆయన ఎక్కడ నిలబడతారు, కింద నుంచి భూమి గుంజేస్తారు ఆయన మాట. అందుకోసం ఆయనకి మోటాబాయ్ అంటారు. ఆ మోటాబాయ్ వీడియోని ఎడిట్ చేసి మొత్తం వైరల్ చేసిండు. ఏ విధంగా? మన అమిత్ షా గారు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకి వచ్చే ఏమొచ్చేది? ఏమొచ్చేది? రిజర్వేషన్ తీసేస్తా అని ఆ వీడియోని ఎడిట్ చేసి ఫార్వర్డ్ చేసిండు. దానిపైన ఎంక్వైరీ జరిగింది. అసలు ఈ వీడియో ఎక్కడ ఎడిట్ అయిందంటే అది మన కాంగ్రెస్ ఆఫీస్ నుంచి అయింది, గాంధీ భవన్ నుంచి. ఢిల్లీ నుంచి టీం వచ్చింది, ఎవరెవరు చేసినారు ఐడెంటిఫై అయినారు. కానీ ఢిల్లీ వాళ్ళు వాళ్ళకి అరెస్ట్ చేసే ముందే ఈ తెలంగాణ పోలీసు వాళ్ళకి రేవంత్ రెడ్డి చెప్పి అరెస్ట్ చేపించిండు. అయ్యా, ఫస్ట్ అరెస్ట్ చేసుకో, వీళ్ళకి మన దగ్గర పెట్టుకో. ఎందుకంటే ఢిల్లీ వాళ్ళు పట్టుకుంటే మంచిగా ఎక్కుతారు, మంచిగా కొడతారు, మళ్ళా రేవంత్ రెడ్డి పేరు వెళ్తది, రేవంత్ రెడ్డి మళ్ళా రాజీవ్ గాంధీ, ఈయన రాహుల్ గాంధీ పేరు వెళ్తదని వీళ్ళంతా ప్లాన్ చేసుకుని వాళ్ళే ముందే అరెస్ట్ చేపిస్తున్నారు. కానీ అమిత్ షా గారు వాస్తవం ఏమన్నాడు? ఎస్టీ, ఎస్సీ, ఓబీసీలు కడుపు కోసి నువ్వు 4% ముస్లిమ్స్ వాళ్ళకి ఇస్తున్నావు కదా, అది మేము ఇయ్యమని చెప్పిండు.
అది నా నియమని చెప్పిండు. ఒకవేళ తమ్ముళ్ళారా, ఇదే కాంగ్రెస్ సెంటర్ లో వస్తే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి వచ్చే రిజర్వేషన్ మొత్తం తీసి ఈ ముస్లిం వాళ్ళకి ఇస్తారు వీళ్ళు. ఆ మాట మీరు యాద పెట్టుకోండి. అందుకోసం ఈ యొక్క మంచి అవకాశం వచ్చింది మనకు. ఈ మంచి ఒక అవకాశం వచ్చింది, మన అక్కకి పార్లమెంట్ కి పంపించాలి. మన అక్క పార్లమెంట్ కి వెళ్తే మా పెద్ద బామ్మర్ది ఉన్నాడు కదా, ఓల్డ్ సిటీ వాడు. ఉన్నారా లేరా? ఆయన నోరు మా అక్క పట్టుకొని గుంజుతుంది ఒకటే. ఆయన తప్పుగా మాట్లాడితే ఆయనకి ఎక్కడ సరైన జవాబు ఇవ్వాలంటే మన అక్క ఒకటే చాలు. అందుకోసం షేర్ని అంటారు అన్న అక్కకి షేర్ని. ఆ షేర్నికి పార్లమెంట్ కి మీరు పంపించాలంటే మీ పైన ఉంది తమ్ముళ్ళారా బాధ్యత, మీ పైన ఉంది బాధ్యత. అందుకోసం కరప్షన్ చేసిన ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఎవరు కూడా ఓటు వేయదు. మీకు తెలుసా, ఈ కాంగ్రెస్ రాజ్యంలో ఎన్ని కరప్షన్ చేసినారు వీళ్ళు? 12 లక్షలు కోటి రూపాయలు, 12 లక్షలు. ఎంత అయితే తెలుసా డబ్బులు అది? మన స్టేట్ గవర్నమెంట్ కి సంవత్సరంకి 2 లక్షలు మనకు నిధులు వస్తాయి. కానీ వీళ్ళు 12 లక్షలు కోటి రూపాయలు వీళ్ళు కరప్షన్ చేసినారు. అందుకోసం ఇట్లాంటి కరప్షన్ చేసే వాళ్ళు, మీ డబ్బులు గుంజుకే వాళ్ళకి ఒక్క ఓటు కూడా కాంగ్రెస్ కి కానీ బీజేపీకి కానీ వెళ్ళొద్దు అని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. లాస్ట్ కి కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి వెళ్ళొద్దు, మన బీజేపీకి అందరూ ఓటేసి గెలపాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అన్న, అక్క నంబర్ ఏముంది బ్యాలెట్ పేపర్ లో? 1 నంబర్ లేదా? దాని పక్కనే డీకే అరుణ అని పేరు ఉంటది, దాని పక్కనే పువ్వు గుర్తు ఉంటది. 1 నంబర్ కి గుద్దడే గుద్దుడు గుద్దాలి మనం. కౌంటింగ్ జరిగితే మీ బూత్ ని మీరు గెలవాలి తమ్ముళ్ళారా. అక్క, నువ్వు గెలిచిన తర్వాత ఏ బూత్ లో ఎక్కువ ఓట్లు వచ్చినాయి వాళ్ళ నాతోని వాళ్ళకి సమానం మీరు చేపియాలి. మంచి దావత్ కూడా కావాలి. ప్రతి ఒక్క బూత్లో, అంటే మీ మీ బూత్ ఉన్నాయి కదా, మీ బూతులు మీరు గెలిస్తే మా మనసు మీరు గెలుస్తారు తమ్ముళ్ళు. అందుకోసం కాంగ్రెస్ ని, బీఆర్ఎస్ ని ఓడాలి, ఓడిపియాలి, బీజేపీని గెలిపియాలని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ధన్యవాదం. అందుకోసం చెప్పిన తెలుగు అటు ఇటు పోతుంది.